Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఒక మంచి స్నాక్ రెసిపీ. ఈ స్నాక్ని కేవలం బియ్యం పిండితో చేసుకుంటామండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా క్రంచీగా తింటుంటే అలా తినాలని అనిపిస్తూ ఉంటుంది. చాలా కమ్మగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా సులువండి. ఇలా చేసి పెట్టినట్లయితే వారం 15 రోజుల వరకు తినేయచ్చు, చాలా బాగుంటాయండి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ బియ్యం పిండితో చేసుకునే ఈ స్నాక్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా ఈ స్నాక్ రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో చూపించిన కప్తో ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని నెయ్యి మొత్తం కూడా కరిగిపోయి మనకి నీళ్ళు ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఇప్పుడు ఇందులో మనం ఏ కప్తో అయితే నీళ్ళు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఇది పొడి బియ్యం పిండి అండి. దీన్ని ఒక కప్పు వరకు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా 2-3 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్పై మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉంచి ఉడికించుకోండి. ఆవిరికి అనేది పిండి ఇంకాస్త సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. 2 నిమిషాల తర్వాత మరలా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక చిన్న రోల్ని తీసుకొని 7-8 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి ఈ రోట్లో వేసుకొని కచ్చపచ్చగా దంచాలి, మరీ మెత్తగా కూడా చేసుకోకూడదు. ఈ విధంగా దంచిపెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వేడి మొత్తం తగ్గిపోయి బాగా చల్లగైన తర్వాత 2 స్పూన్ల వరకు నువ్వులు వేయాలి. హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. మీరు పిండి ఎంత క్వాంటిటీలో తీసుకున్నారో దాన్ని బట్టి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. దంచిపెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోండి. చేయితోటే పిండినంతా కూడా బాగా మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇక ఇందులో నీళ్లు పోయకూడదు. చూడండి, ఇదంతా కూడా పిండి ముద్దలాగా ఇలా బాగా కలుపుకోవాలి. చేయితోటే మ్యాష్ చేసుకుంటూ చాలా సాఫ్ట్గా కలుపుకోండి. పిండిని అంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, పల్చని అప్పలాగా రెడీ అయిపోతుంది. మందంగా ఉండకూడదండి, కొంచెం పల్చగానే చేసుకోండి. అలాగైతేనే క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఇలా చేసుకోవడం ఇబ్బందిగా అనిపించినట్లయితే చపాతీ కర్రతో పల్చగా రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని అన్నింటినీ కూడా ప్లేట్లోకి తీసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకొని ఆయిల్ బాగా వేడిన తర్వాత వీటిని ఒక్కొక్క దాన్ని వేసుకోవాలి. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోండి. వేసిన వెంటనే కలపకూడదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గరిటెతో రెండే వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మంచి కలర్లోకి వస్తాయి, చాలా క్రంచీగా రెడీ అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఓ ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇంకొక వాయి వేసి చూపిస్తానండి. కాగుతున్న నూనెలో మనం రెడీ చేసుకున్న ఈ చిన్న చిన్న అప్పాలని ఇందులో వేసుకోవాలి. ఒకదానికొకటి అతుక్కునేలాగా కాకుండా ఇలా బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకున్న తర్వాత చూడండి, కొద్దిసేపటికి అవి పొంగుతూ ఎంత బాగా వస్తున్నాయో. మనం ఎంత పలచగా చేసుకుంటే పూరీలాగా పొంగుతూ చాలా బాగా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. అదే నూనెలో కరివేపాకుని శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా తుడిచిపెట్టుకున్న తర్వాత ఈ కరివేపాకుని ఆయిల్లో డైరెక్ట్గా వేసుకొని కరివేపాకు క్రిస్పీ అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని వీటన్నిటిని కూడా ప్లేట్లోకి తీసుకొని ఫ్రై చేసుకున్న కరివేపాకుతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చాలా క్రంచీగా, నోటికి చాలా రుచిగా, టేస్టీగా అనిపించే బియ్యం పిండితో ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మనకి రెడీ చేసుకున్న ఈ చిట్టి చిట్టి అప్పాలు పొంగుతూ చాలా బాగా వచ్చాయండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ బియ్యం పిండితో స్నాక్ రెసిపీ మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ స్నాక్ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.